అందరికీ నమస్తే, నేను మీ రచన. ఆవిర్భావ దృశ్య కవితా వేదికకు వీక్షకులందరికీ స్వాగతం. ఈ రోజు నేను మీకోసం చదవబోతున్న కవిత శేషం సుప్రసన్నాచార్యులు గారి జోలపాట. జోలపాట. అమ్మా, నీ రక్తాన్ని పాటగా మలచి, నీ గుండె చప్పుడును లయగా మార్చి, నీవు పాడే జోలపాట నా చెవుల్లో అమృతం నింపింది. సుధారసాన్ని ఆస్వాదించిన నా చెవులు తీయగా చప్పరిస్తున్నాయి. ఎన్నో నోములు నోచగా పుట్టిన బిడ్డనని, నీ కలల పంటనని అపురూపంగా లాలిస్తున్నావు. అమ్మా, నీ రత్నగర్భంలో పుట్టడం నా వేల పుణ్యాల ఫలం. నీ పేగును కోసి నన్నిలా అనురాగంతో బంధించావు. నీ గొంతులో ప్రవహించే సహజ ప్రేమధారలు నన్ను నిద్రపుచ్చుతున్నాయి. నీ కళ్ళల్లో అంతులేని ప్రేమ పుష్పాలు పరిమళిస్తున్నాయి. నా నేత్రాంచలాల్ని ఆ పరిమళ వ్యాసాలు ఆనంద పయోధిలో చిలకాలాడిస్తున్నాయి. నీ ప్రాణరసాన్ని జీవగంగలా మలచి, నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు శృతి లయలుగా పేర్చి, నీవు జోలపాడితే నా హృదయం బ్రతకడానికి విచ్చుకొని శ్వాసిస్తుంది. నాకు చిన్న జలుబు చేస్తేనే విశాలమైన నీ హృదయం కుంచించుకుపోయి వలవలా విలపిస్తావు. నీ విలాపంతో ప్రేమసాగరం పెరిగి పెరిగి నన్ను ముంచి తేలుస్తుంది, తేల్చి ఆడిస్తుంది, ఆడిస్తూ లాలిస్తుంది, లాలించి నిద్రలోకి జారుస్తుంది. నీ అనురాగాన్ని అపూర్వ రాగంగా మార్చి, నీ నరాలను వీణా తంత్రులుగా కూర్చి, నీవు పాడే జోలపాటకు నా కేరింతలు నాట్యమాడుతున్నాయి. నీవు ఆదమరచి పెట్టే ముద్దుకు ముక్కోటి దేవతలు కూడా అసూయపడుతున్నారు. నీవు చందమామను పిలుస్తూ గోరుముద్దలు తినిపిస్తుంటే అమ్మకు ఇంత ప్రేమ ఉంటుందా అని చంద్రుడు ఆశ్చర్యచకితుడవుతున్నాడు. నీ చల్లని మనసులో ఎనలేని చంద్రబింబాలు దోబూచులాడుతున్నాయి. నీ మోములో ఎనలేని వెన్నెల కాంతులు తలతలా మెరుస్తున్నాయి. అమ్మా, వద్దకు రాలేని వేరే చంద్రు నాకెందుకు? నాకు మాటలొచ్చాక నీ జీవితానుభవాన్ని కుమ్మరించి, సుభాషిత సూత్రాల్ని రాగాలుగా మలచి నీవు గరిపే నీతి నాకు నిజమైన లాలిపాట. మట్టిలోని ప్రతి అణువులో మనిషి దాగున్నాడని, మనిషిది మట్టిది మాయని మమతల బంధమని నీ నీతిపాట విలువలు వలచిన మట్టిపాట. అమ్మా, నీవెన్ని పాటలు పాడావో, ఎన్ని పాట్లు పడ్డావో, అన్ని జన్మల రుణాన్ని నాకు స్వేచ్ఛగా అందించావు. అసలు వడ్డీ తీర్చుకునే అందమైన రుణం ఇదే కదా. ఇంతటితో ఈ కవిత సమాప్తం. మరలా వచ్చే కార్యక్రమంలో మరో మంచి కవితతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ రచన.